హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు కొంచెం హెల్త్ బాగలేదన్నమాట. పన్ను నొప్పి అని చెప్పా కదా, హాస్పిటల్కి వెళ్ళొచ్చాను ఫ్రెండ్స్. ట్యాబ్లెట్స్ ఇచ్చారు, వేసుకుంటున్నాను అనమాట. అయినా కానీ నొప్పి తగ్గట్లేదు ఫ్రెండ్స్. ట్యాబ్లెట్లు వేసుకున్న కాసేపే మళ్ళీ నొప్పి వస్తుంది. వాళ్ళు మూడు రోజులకి ఇచ్చారు కదా, తగ్గిద్దేమోలే అని చెప్పేసి నేను ఆగాను, బిళ్ళలు వేసుకుంటున్నాను అనమాట. ఆ నొప్పి వల్ల మా అబ్బాయిని పాపం స్కూల్కి కూడా పంపించలేదు. పొద్దున్నే లేచి క్యారేజీ కూడా కట్టలేదు ఫ్రెండ్స్. ఇంకా మా అబ్బాయి టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళాడు అనమాట బయటికి. లేటుగా లేచి నేనేం టిఫిన్ కూడా వండలేదన్నమాట. నొప్పి విపరీతంగా అయిపోతుంది, తలకాయ నొప్పి వస్తుంది. దానివల్ల కనీసం వాటర్ కూడా తాగలేకపోతున్నాను. ఆ పుచ్చి పందెంలో ఏమన్నా పడితే అసలు భలే విపరీతమైన నొప్పి వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా బిళ్ళలు వాడి చూస్తాను, తగ్గితే తగ్గింది, లేకపోతే మధ్యలో ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుంటాను ఫ్రెండ్స్. మీ అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలా thank you, thank you so much friends. మన ఛానల్ ఇలానే సపోర్ట్ చేయండి. నా ఛానల్లో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, సరి చేసుకుంటాను. ఇంకా వంట చేసుకోవాలి. ఇదిగోండి, ఇంకా ములక్కాయ టమాటా చేద్దామని ములక్కాయలు కట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, ములక్కాయలు, టమాటాలు, వంకాయలు కూడా వేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా వేయాలనిపించక వేయలేదు ఫ్రెండ్స్. ఉల్లిపాయలు, ములక్కాయలు, టమాటాలే కట్ చేసుకుంటున్నాను నేను. ములక్కాయ టమాటా కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈరోజు. మీరేం కర్రీ చేశారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ మాకెంతో విలువైనదన్నమాట. కామెంట్ కన్నా లైక్ ఇస్తేనే మాకు ఇంకొంతమందికి షేర్ అవుతాయి అన్నమాట. ఇంక చకచక పని చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. లేటుగా లెగడం వల్ల పని ఏమీ అవ్వలేదు ఈరోజైతే. ఇంకా వంట చేయాలి, అన్నం కూర వండాలి, టిఫిన్ కూడా ఏం చేయలేదు, కొనుక్కొచ్చాను అన్నమాట. ఇగోండి కట్ చేసుకున్నాను కూరగాయలు. ఇంకా ఇల్లు అది ఊడ్చుకోవాలి, బట్టలు మిషన్లో వేయాలి, చాలా పని ఉంది ఫ్రెండ్స్. ఇంకండి కట్ చేసుకున్న కూరగాయలు ఇంకా వంట చేస్తున్నాను అనమాట. అన్నం పెట్టాను ఒక పొయ్యి మీద, ఇంకో పొయ్యి మీద కర్రీ చేస్తున్నాను. ఆయిల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కట్ చేసి డబ్బాలో పోసుకుంటున్నాను ఆయిల్. ఇంకా స్టవ్ కర్రీ కూడా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ములక్కాయ టమాటా కర్రీ. స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కినాక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగినాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ములక్కాయలు కూడా వేసుకుంటున్నాను. ములక్కాయలు కొంచెం వేగాలి ఫ్రెండ్స్, అప్పుడే పచ్చివాసన పోతాయి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత టమాటాలు వేసుకుంటున్నాను. టమాటాలు వేసి కొంతసేపు మూత పెట్టండి ఫ్రెండ్స్. మూత పెడితే త్వరగా మగ్గుతాయి అన్నమాట టమాటాలు.
మగ్గిన తర్వాత ఇంకా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేయటమే ఫ్రెండ్స్. అంతే, రెడీ అయిపోతుంది అనమాట ములక్కాయ టమాటా కర్రీ. మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఈ కర్రీ, అందుకే వాళ్ళ కోసం ఎక్కువ చేస్తూ ఉంటాను ఆ కర్రీ. ఇంక టిఫిన్కి కూడా నానబోయాలి ఫ్రెండ్స్. ఇంట్లో టిఫిన్ కూడా ఏం చేయలేదు, పిండి ఏమీ లేక ఇంక అందుకని మినపగుళ్ళు తెప్పించాను. ఇంకా మినపగుళ్ళు కూడా వేసి నానబోస్తున్నాను అనమాట. ఇదిగోండి పావు కిలో మినపగుళ్ళు, పావు కిలో మినపగుళ్ళు పోసి మూడు గ్లాసుల రైస్ పోస్తాను అనమాట. రేషన్ బియ్యం పోస్తాను. దోశలు చాలా బాగా వస్తాయి. మామూలు బియ్యం కన్నా రేషన్ బియ్యంతో దోశలు బాగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇంకా ఒక గ్లాసు మినపగుళ్ళకి మూడు గ్లాసులు బియ్యం పోసాను. ఇంకా మధ్య మధ్యలో మా అబ్బాయి హెల్ప్ చేస్తున్నాడు నాకు పని. ఇదిగోండి మా అబ్బాయి ఇంకా అటు దోశలకు పోసా కదా, బియ్యం అవి కడుగుతున్నాడు అనమాట. ఈలోపు నేను ఇల్లు అది చిమ్ముకున్నాను, వంట చేస్తానే పని చేసుకుంటున్నాను అనమాట. ఇక మా అబ్బాయి కడిగేస్తూ ఉంటాడు, చిన్న చిన్న పనులు అవి చేసి పెడతా ఉంటాడండి నాకు. ఈరోజే రాఖీ పండగ కూడా అండి. మా తమ్ముడు వస్తాడు రాఖీ కట్టించుకోవడానికి. ఇంకా మా అబ్బాయి బయటికి వెళ్ళి రాఖీలు కొనుక్కొచ్చాడనమాట. నేను వెళ్ళలేకపోయాను. ఈరోజు స్వీట్స్ కూడా ఏమీ చేయలేదు, మా తమ్ముడు వస్తాడు, ఒంట్లో బాగోక నేనేం చేయలేదు ఫ్రెండ్స్ స్వీట్ కూడా. ఇంకండి రాఖీ కొనుక్కొని వస్తూ ఉన్నాడు అనమాట మా అబ్బాయి. పాపం మా అక్క చెల్లి ఎవరు లేరు, ఇద్దరు అబ్బాయిలే కదా నాకు. పాపం మా వాళ్ళకి రాఖీ కట్టే వాళ్ళు ఎవరు లేరు. మా చిన్న పెద్ద అబ్బాయికి అయితే కాలేజీలో వాళ్ళు కడతా ఉన్నారు, మా చిన్నోడికి ఎవరు కట్టలేదు. పాపం చాలా ఫీల్ అయిపోయాడు ఫ్రెండ్స్. బా చాలా బాధపడ్డాడు, నాకెవరు రాఖీ కట్టేవాళ్ళు లేరు అని చాలా బాధపడ్డాడు అనమాట. అందుకని ఇంట్లో ఒక ఆడపిల్ల ఉండాలనిపించింది ఫ్రెండ్స్. నాకు కూడా అప్పుడు నాకు చాలా బాధ వేసింది, ఒక చెల్లి ఉంటే అక్క ఉంటే బాగుండేది, మా వాళ్ళకు కూడా రాఖీ కట్టేవాళ్ళు కదా అని బాధేసింది. ఇదిగోండి ఇంకా మా తమ్ముడు వచ్చాడనమాట. ఇంకా రాఖీ కడుతున్నాను. స్వీట్ బయట నుంచి తెప్పించాను అనమాట. ఇంకా నేను ఇంట్లో చేసే ఓపిక లేక నీరసంగా ఉంది. ఇంకా ఆ రోజు పన్ను నొప్పి వల్ల ట్యాబ్లెట్స్ అవి వేసుకుంటున్నాను, బాగా నీరసంగా ఉంటుంది. ఆ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల బాగా మగతగా కూడా నిద్ర కూడా వస్తుందన్నమాట. ఇంకా రాఖీ కట్టేసేసాను. మా తమ్ముడు అనమాట. మ్యారేజ్ అయింది మా తమ్ముడికి. మా డాడీ మా తమ్ముడు దగ్గరే ఉంటారు. నాకు ఒక చెల్లి ఒక తమ్ముడు ఫ్రెండ్స్. ఇంకా స్వీటు సున్నుండలు బయట నుంచి తెప్పించి పెట్టాను అనమాట స్వీటు. మా తమ్ముడు అయితే నాకు శారీ ఇచ్చాడు ఫ్రెండ్స్. ఎంతైనా పుట్టింటి వాళ్ళు వస్తే ఆ సంతోషమే వేరు కదండి. ఉన్న కాసేపు అయినా చాలా సంతోషంగా ఉంటాము. మా చిన్నవాడు మా తమ్ముడు బాగా మాట్లాడుకుంటా సరదాగా సటైర్లు వేసుకుంటా ఉన్న మాట్లాడుకుంటా ఉన్నారు ఇద్దరు.
వాళ్ళిద్దరూ బాగుంటారు అనమాట, ఫ్రెండ్స్ లాగా సరదాగా ఆడుకుంటూ ఉంటారు ఇద్దరు. ఇంతే ఫ్రెండ్స్ రాఖీ పండుగ విశేషాలు. నేనైతే ఎక్కువ ఏం చేసుకోలేదు, నా హెల్త్ బాగోపోవటం వల్ల సింపుల్గా జరిగిపోయింది నా రాఖీ పండుగ. ఇంతే friends, keep watching, take care, bye.